పరశురామావతారము. అధర్మపరులైన క్షత్రియ రాజులను నాశనం చేయుటకు శ్రీహరి అవతారమెత్తాడు. దుర్మార్గులైన క్షత్రియులలో కార్తవీర్యార్జునుడైన రాజు ముఖ్యుడు. అతడు దత్తాత్రేయుని అనుగ్రహం వలన 1000 చేతులను పొందాడు. అతని క్రౌర్యానికి అందరూ భయపడేవారు. దేవతలు, ప్రజలు అతని పేరు చెబితే హడలిపోయేవారు. అతని బాధలు పడలేక దేవతలు, మునులు శ్రీహరి వద్దకు వచ్చి తమను రక్షించమని వేడుకొన్నారు. త్వరలో మీ బాధలు తీరగలవు అని వారికి అభయమిచ్చాడు శ్రీహరి. ఆ కాలంలో జమదగ్ని అనే మహాముని ఉండేవాడు. అతని భార్య రేణుకాదేవి. వారికి పుట్టిన చివరి సంతానానికి రాముడని పేరు పెట్టారు. రాముడు చాలా బలవంతుడు, ధైర్యవంతుడైన యువకునిగా ఎదిగాడు. బ్రాహ్మణుడైనను రాముడు క్షత్రియుల వలె యుద్ధ విద్యలన్నీ నేర్చుకున్నాడు. రాముడు కొంతకాలం తర్వాత శివుని గురించి గొప్ప తపస్సు చేశాడు. ఆ తపస్సుకు శివుడు మెచ్చి ఒక చేతిలో గొడ్డలితోనూ మరొక చేతిలో త్రిశూలముతోనూ ప్రత్యక్షమయ్యాడు. పరమేశ్వరుడు వరము కోరుకోమనగా రాముడు గొడ్డలిని ఇమ్మని కోరాడు. గొడ్డలి అనగా పరశు. ఆ గొడ్డలి గొప్ప మహత్యము కలది. దానిని ఎదుర్కొనుట ఎవ్వరికీ తరము కాదు. రాముడు తన పరశును అడగగానే శివుడు దానిని రామునికిచ్చి, ఈ భూమండలం మీద నిన్ను ఎవ్వరూ జయించలేరు అని రాముని దీవించి అంతర్ధానమయ్యాడు. ఆనాటి నుండి రాముడు శివుని పరశు ధరించుటచే పరశురాముడయ్యాడు. ఒకనాడు జమదగ్ని ఆశ్రమానికి కార్తవీర్యార్జునుడు తన సైన్యంతో వచ్చాడు. అతడు వేట వలన అలసిపోయాడు. జమదగ్ని అతని భార్య రేణుకాదేవి ఆ రాజును ఆహ్వానించి ఎన్నో సత్కార్యాలు చేశారు. జమదగ్ని వద్ద కామధేనువు అనే ఒక ఆవు ఉన్నది. అది వారికి కావలసినంత ఆహార పదార్థాలు, పాలు, నెయ్యి జమదగ్ని దంపతులకు సమకూరుస్తూ ఉండేది. దాని సహాయంతో రేణుకాదేవి రాజుకి అతని సైన్యానికి కడుపు నిండా భోజనం పెట్టారు. అటువంటి కామధేనువు ముని వద్ద కాక రాజైన తన వద్ద ఉండాలి అన్న ఆశతో కార్తవీర్యార్జునుడు తన సైనికులచే ఆవుని దాని దూడను తన రాజ్యమునకు తరలించుకుని పోయారు. కామధేను ఆ విధంగా దూరం కావడంతో జమదగ్ని అతని భార్య ఎంతో విచారించారు.
అంతకు ముందు కార్యార్థమై బయటకు వెళ్ళిన పరశురాముడు ఇంటికి వచ్చి తల్లిదండ్రుల వలన జరిగిన సంగతి తెలుసుకొని కోపోద్రిక్తుడై తన పరశును తీసుకొని కార్తవీర్యార్జునుని నగరమునకు పోయి అతని సైన్యమును సర్వనాశనం చేశాడు. తర్వాత కార్తవీర్యార్జునుడి 1000 చేతులు నరికి అతనిని కూడా సంహరించి కామధేనువుని తిరిగి తమ ఆశ్రమానికి తెచ్చాడు. కామధేనువును మరలా తెచ్చినందుకు జమదగ్ని దంపతులు ఎంతో సంతోషించి పరశురాముని దీవించారు. ఒకనాడు కార్తవీర్యార్జునుని కుమారులు పరశురాముడు ఆశ్రమంలో లేని సమయంలో వచ్చి ఆశ్రమంలోనున్న జమదగ్నిని బాణములతో కొట్టి చంపారు. ఆ విధంగా తన తండ్రిని చంపిన పరశురామునిపై కసి తీర్చుకున్నారు. కట్టెలు తేవడానికి అరణ్యానికి వెళ్ళిన పరశురాముడు ఆశ్రమానికి తిరిగి వచ్చి మరణించిన తన తండ్రిని చూసి ఎంతో దీనంగా విలపించాడు. పరశురాముడు కార్తవీర్యార్జునుని కుమారులను అందరినీ వెతికి వెతికి మరీ చంపాడు. మాహిష్మతి నగరాన్ని కాల్చి బూడిద చేశాడు. తరువాత అధికార వ్యామోహంతో భోగలాలసతో క్రూరత్వం కలిగి అశాంతిని కలుగజేయుచున్న రాజులపై పరశురాముడు 21 సార్లు దండయాత్ర చేసి రాజు అన్న ప్రతి వారిని వెంటాడి నరికి చంపాడు. శమంతక పంచకమనే స్థలములో 9 మడుగుల నిండా రాజుల రక్తం నింపి తండ్రి దేహానికి శిరస్సును అతికించి గొప్ప యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞం ఫలితంగా జమదగ్ని మరలా బ్రతికాడు. కుమారుణ్ణి ఆశీర్వదించి రేణుకతో సహా స్వర్గానికి వెళ్ళిపోయాడు. సప్త ఋషులలో ఒకరిగా వెలుగొందాడు. రాజులను సంహరించినందుకు ప్రాయశ్చిత్తంగా ఒక గొప్ప యజ్ఞం తలపెట్టి దాని ప్రభావంతో పాప విముక్తుడయ్యి ప్రకాశించాడు పరశురాముడు. అధర్మపరులైన క్షత్రియ రాజులను నాశనము చేయుటకే శ్రీహరి ఈ అవతారం ఎత్తాడు. తరువాయి భాగంలో రామావతారం విశేషాలు తెలుసుకుందాము. Please like, share and subscribe to my channel. Thank you.